నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు అత్యంత ఘనంగా జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ PMC ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సేత్ బాలకృష్ణ, పులి రామ్మోహన్ రావులు విస్తృత ప్రచారం. తిరుమలలో శ్రీవారి సేవకులకు ఘనంగా ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. విజయవాడలో ఘనంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. అనంతపురం అశోక్ నగర్లోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన ధ్యాన శిబిరం. ఒడిశా భువనేశ్వర్లోని పోలీస్ గ్రౌండ్లో పోలీస్ సిబ్బందికి విజయవంతంగా ధ్యాన శిక్షణ తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, PMC ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞానికి రావాలని పిరమిడ్ మాస్టర్లను, ధ్యానులను ఆహ్వానిస్తూ ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో పర్యటించారు PMC ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు సేత్ బాలకృష్ణ, పులి రామ్మోహన్ రావులు. ఈ కార్యక్రమంలో భాగంగా విశాఖపట్నంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామారావు, ఇందిరాలక్ష్మి దంపతుల్ని కలిసి ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. అలాగే విజయనగరంలోని నెల్లిమర్ల గ్రామంలో పత్రిజీ జన్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వీరారెడ్డి కుటుంబ సభ్యులను, పిరమిడ్ మాస్టర్లను ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. అనంతరం విజయనగరంలోని ధ్యాన కేంద్రంలో పిరమిడ్ మాస్టర్లను, ధ్యానులను కలిసి ప్రపంచ శాంతి కోసం తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి నిర్వహిస్తున్న ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
PSSM మరియు PMC channel వారి ఆధ్వర్యంలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మరి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో మహతి ఆడిటోరియంలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరుగుతున్నటువంటి ధ్యాన మహాయజ్ఞానికి విశాఖపట్నం సిపి రామారావు గారు మరి అలానే ఇందిరాలక్ష్మి గారిని ఇక్కడ విశాఖపట్నం జిల్లా పిరమిడ్ మాస్టర్లు వారిని ఆహ్వానించడం కోసం రావడం జరిగింది. మేడం, మీరందరూ కూడా తిరుపతి, మీరు మీ బంధుమిత్రులు మరి పిరమిడ్ మాస్టర్ అందరూ తిరుపతి రావాలని. చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి,
చలో తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
తిరుపతిలో మహా యజ్ఞం జరుగుతుంది సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు. ఈ యజ్ఞానికి మరి ప్రపంచమంతా తరలి రావాలని, ఆ ప్రపంచానికి కోసం జరుగుతున్న యజ్ఞంలో అందరూ పాల్గొనాలని మరి మేము కోరుకుంటూ శ్రీకాకుళం జిల్లా నుంచి నా పేరు శివ, సేవాదారు కనుగొన్నారు. మరి జై తిరుపతి, చలో తిరుపతి, చలో తిరుపతి.
చలో తిరుపతి, చలో తిరుపతి, మహారాజ్ కి జై, జ్ఞాన జగత్ కి జై, ఏకహార జగత్ కి.
PMC ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో సెప్టెంబర్ 16 నుంచి 22 వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని అందరినీ ఆహ్వానిస్తూ పల్నాడు జిల్లా అడిగొప్పుల గ్రామంలో జోరుగా ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో PMC ఛానల్ పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ రాజ్యలక్ష్మి, పిరమిడ్ మాస్టర్లు హనుమంతరావు, బుజ్జి 20 మంది ధ్యాన మిత్రులు పాల్గొని గ్రామంలో తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ అందరినీ తిరుపతిలో జరగనున్న ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానించారు. అలాగే ధ్యాన మహాయజ్ఞం మహా అన్నదాన కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేస్తూ జోలె కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ హరిబాబు పాల్గొన్నారు.
వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా వసతి, భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విశ్వ కళ్యాణంలో అందరినీ కూడా అన్నదానంలో భాగస్వాములు చేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మన గ్రామంలో ఈ జోలె కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఉన్నాం. అన్నదానం జన్మ జన్మల పుణ్యఫలం. యోగులకు చేసేటువంటి అన్నదానం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదానంలో భాగస్వాములు అవుదాం. ప్రపంచ శాంతి కోసం ధ్యానయజ్ఞం నిర్వహించబడుతుంది. సెప్టెంబర్ 16 నుండి 22 వరకు వారం రోజుల పాటు ఈ కార్యక్రమానికి ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ధ్యాన యోగులు, హిమాలయ యోగులు వస్తూ ఉన్నారు. అందరికీ కూడా ఉచితంగా వసతి, అన్నదానాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అలా మన గ్రామస్తులందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మహా అన్నదానంలో భాగస్వాములు కావాలని తెలియజేస్తూ ఉన్నాం. అన్నదానం జన్మ జన్మల పుణ్యఫలం.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు నేతృత్వంలో శ్రీవారి సేవకులకు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు, సుజాత దంపతులు పాల్గొని శ్రీవారి సేవ కోసం తొలిసారి తిరుమలకు విచ్చేసిన శ్రీవారి భక్తులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
శ్వాస వదిలేయం, శ్వాస వదిలేయం. జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించడమే మెయిన్. ఊపిరిలో దేవుడున్నాడు యోగించడం ప్రధానము.
గణేష్ పూజ, స్పోర్ట్స్ డే అలాగే నువైక్ పండగ సందర్భంగా ఒడిశా భువనేశ్వర్లోని పోలీస్ గ్రౌండ్స్ లో senior pyramid master ACP Vijay ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బందికి 2 రోజుల పాటు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందికి పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్ ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అలాగే ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యం, మానసిక ప్రశాంతత కలుగుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 300 మందికి పైగా పోలీసులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
ଏ ଧ୍ୟାନରେ 15 ମିନିଟ୍ ବସିଲା ବେଳକୁ ମାଇଣ୍ଡ ପିସ୍ ଲାଗିଲା। ସେମିତି 2 ଘଣ୍ଟା 3 ଘଣ୍ଟା ବସିଲା ବେଳକୁ କେତେ ଇନଡେପ୍ଥ ପଳେଇବା ମାନେ ତାର ହିସାବ ନାହିଁ। ବସ, ଆର ଧ୍ୟାନର କନସେପ୍ଟ କ'ଣ କହୁଛି ମୁଁ ଆପଣଙ୍କୁ। ସବୁଠୁ ଶ୍ରେଷ୍ଠ ଜୀବ ହେଉଛି ମାନବ ଜୀବ, ମାନବ। Human resource is the most important resource of the earth, ନା ନାହିଁ? ଏତେ ଜଙ୍ଗଲ କେମିତି ତିଆରି ହେଲା? ଜଙ୍ଗଲ ଦେଖୁଛ? ଜଙ୍ଗଲ ଦେଖିଛ ନା ନାହିଁ? ପୁରା କାଲି ଆସିଲା ଟ୍ରେନରେ ଦେଖୁଥିଲି, ଏତେ ବଡ ଜଙ୍ଗଲ କେମିତି ତିଆରି ହେଇଛି? ସେ ଛୋଟ ପକ୍ଷୀ ଦେଖ, ଉପରୁ ଦେଖ, ସେ ଛୋଟ ପକ୍ଷୀ ଏତେ ବଡ ଜଙ୍ଗଲ ତିଆରି କରିଦେଇଛି। ସେ ନେଇକି ଖାଦ୍ୟ ନେଇକି ପକେଇକି ପକେଇକି ପକେଇ, ଭଗବାନ ସୃଷ୍ଟିରେ ସବୁ ଗୋଟେ ରହସ୍ୟ ଅଛି। ଏତେ ଛୋଟ ପକ୍ଷୀ ଯଦି ଏତେ ବିରାଟ ଜଙ୍ଗଲ ତିଆରି କରିଦେଇ ପାରୁଛି, ସେ ପକ୍ଷୀ ନଥିଲେ ଜଙ୍ଗଲ ହେଇଥାନ୍ତା କି? ଆମ ଛାତରେ ବି ଗୋଟେ ବରଗଛ ଉଠି ଯାଇଛି। ମାନେ ପକ୍ଷୀ ଯାକ କେତେବେଳେ ତା ବିହନ ଖାଇକି ଜଙ୍ଗଲରେ ପକଉଛନ୍ତି, ଜଙ୍ଗଲ ପୁରା ଚାରିଆଡେ ଜଙ୍ଗଲ ହେଇଯାଇଛି। ମାନେ ସେତେ ଛୋଟ ପକ୍ଷୀ ଏତେ ସୁନ୍ଦର ଫୁଲ ଦେଖିଲେ ତାର ମୂଲ୍ୟ ଅଛି ନା ନାହିଁ? ଏତେ ଛୋଟ ଗଛ ଏତେ ପିସ୍ ଦଉଛି, ତାକୁ ଦେଖିଲେ ଆମର ମାନସିକ ଦୁଶ୍ଚିନ୍ତା, ସୁସାଇଡ କରିବା ଲୋକ ଦେଖିଦେବେ ତାକୁ ଆନନ୍ଦ ଲାଗିବ, ତା ଭୁଲିଯିବ ତା କାଳେ।
అనంతపురంలోని అశోక్ నగర్లో గల పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ఆత్మ జ్ఞాన ధ్యాన శిబిరం ఘనంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞానదాతగా Bengaluru senior pyramid master K Mallikarjuna పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆది గురువు శంకరాచార్యుల ఆత్మబోధ 41వ శ్లోకం అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరం నిర్వాహకులు విజయలక్ష్మీదేవి, పాండురంగయ్య, పిరమిడ్ మాస్టర్లు చిన్ని, సత్యనారాయణ, సుబ్బన్న, చౌదరి, మీనాక్షమ్మ అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇది మైక్ అనేది ఒక వస్తువు. ఈ వస్తువు ద్వారా నేను ఇప్పుడు అనుభవాన్ని పొందుతున్నాను. ఏమని అనుభవాన్ని పొందుతున్నాను? ఈ మాట నుంచి వచ్చే శబ్దము దీన్ని పెంచుతుంది, పెంచి జాగృతం చేస్తుంది. అది అనుభవము. ఆ అనుభవం పొందుతున్నాను, దాన్నే అనుభవమే జ్ఞానము. నేను ఇప్పుడు అనుభవాన్ని పొందుతూ ఉన్నానా లేదా? మనమందరం ఈ అనుభవాన్ని పొందుతున్నాం.
పొందుతున్నాం.
ఈ వస్తువు ఏ వస్తువు ఇస్తుంది ఈ జ్ఞానం అంటే ఈ శబ్దాన్ని పెంచేది ఏ వస్తువు ద్వారా మనం పొందుతున్నాము? ఆ వస్తువుని జ్ఞేయం అంటాం. ఏమంటాం?
జ్ఞేయం.
జ్ఞేయం అంటాం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో 108 రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో 33వ రోజు విజయవాడ సింగ్ నగర్లోని బాంబే కాలనీ గాంధీ బొమ్మల సెంటర్ పరిసర ప్రాంతాల్లో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం శాకాహారం ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. శాకాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని వివరించారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ప్రతిరోజు ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
పిరమిడ్ ధ్యాన కేంద్రాల వ్యవస్థాపకులు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య సంకల్పము అహింసాయుత భూమాత సాక్షాత్కారము. మరి భూమి అంతా అహింసామయం కావాలంటే, శాంతిమయం కావాలంటే శాకాహారము ధ్యానము శరణ్యమంటూ అది ఒక్కటే మార్గం అంటూ మరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గత 40 సంవత్సరాల పాటు ప్రపంచ వ్యాప్తంగా మరి శాకాహారం గురించి, ధ్యానం గురించి కోట్లాది మందికి తెలియజేస్తూ వారిని అందరినీ విజ్ఞానవంతులుగా తయారు చేశారు. ఆయన యొక్క దివ్య స్ఫూర్తితోటి 108 రోజుల పాటు మహాకరుణ అహింస శాకాహార సద్భావన యాత్ర నిర్వహిస్తూ విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లు మన ఈ వాంబే కాలనీలో ఈ రోజు 33వ రోజు మరి శాకాహారం గురించి, ధ్యానం గురించి విశిష్టంగా ప్రచారం చేస్తున్నారు. జై శాకాహార ర్యాలీకి మహాకరుణ.
సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆనంద్ దాలియా ఆధ్వర్యంలో వరంగల్లోని రామ్కీ కమిటీ హాల్లో 41 రోజుల 41 మంది మాస్టర్లతో ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో 32వ రోజు senior pyramid master Ramakrishna Bhupala ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. అలాగే ధ్యాన సాధన, ధ్యాన విశిష్టత గురించి పలు అంశాల ద్వారా చక్కగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద్ దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, బహులాదేవి, విజయ, అంజలి, రవీందర్, రమేష్ 100 మందికి పైగా మాస్టర్లు పాల్గొన్నారు.
చాలా మంది 101 రోజులు చేసిన వాళ్ళు చూసినాం. 3 ప్రదక్షిణలు చేయాలి. ఎందుకు చేయాలి 3 ప్రదక్షిణలు? మీరు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మీరు ఏదైతే చెత్త ఉంటుందో మన బ్రెయిన్లో అదంతా ఫిల్టర్ కావడం కోసము, ఆ కాస్మిక్ శక్తి లోపల కోసం గుడి చుట్టూ ఇందాక మేడం అన్నట్టు పాజిటివ్ ఎనర్జీ నిండి ఉంటుంది. ఆ నిండినప్పుడు గుడి చుట్టూ తిరిగినప్పుడు ఆ శక్తి ప్రవహిస్తుంది మన బాడీలో. ప్రవహించి ఏమవుతుంది, మనుషులు కొంచెం నిమ్మలపడతారు. ఆ 3 రౌండ్లు తిరగగానే మనం ఆ గుడికి వచ్చాము అని మెంటల్గా ఫిక్స్ అవుతాం. మనం కొబ్బరికాయ కొట్టాము ఏమవుతుంది, సగం చిప్ప అడుగుపడి సగం చిప్ప ఇటు వచ్చింది అనుకో ఏమవుతుంది, పెద్ద చిప్ప అటుపడ్డది, చిన్న చిప్ప చేతికి వచ్చింది. అప్పుడు ఏమవుతుంది, మన భక్తి చిప్ప మీదనా దేవుడి మీదనా అనిపించిందా మీకు?
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ ధ్యానులకి జ్ఞాన సందేశం అందించారు. 5 రకాల దోషాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అనుదోషము, కార్మిక దోషము, మాయక దోషము, మాయ అయిన దోషము, తిరోగమన దోషము, 5 రకాలు ఉంటాయండి. ఇందులో అనుదోషం చెప్తున్నాను నేను. మలదోషంలో 5 రకాలు, మలదోషంలో 5 రకాలు. మొదటిది అనుదోషం. జంతు బలులు ఇస్తుంటారు, చిల్లర దేవుళ్ళను పూజిస్తుంటారు, దేవుళ్ళందరికీ శక్తినిచ్చే పరమాత్మని గురించి చెప్తే అసలు నమ్మరు. అంటే ఏబిసిడీలు తెలియని వానికి డిగ్రీ చదువు చెప్తే ఎలా ఉంటుందో వీళ్ళకి చెప్పడం కూడా అలాగే ఉంటుంది. తర్వాత కార్మిక దోషము. కార్మిక దోషము ఎలా ఉంటుందంటే ఇలాంటి ప్రవచనాలు, భగవద్గీత, ఇతిహాసాలు, చరిత్రలు చెబుతూ ఉంటే వాళ్ళకి అసలు ఆసక్తి ఉండదు ఆ సబ్జెక్టు మీద, అసలు వినరు. వినే వాళ్ళని కూడా మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తారు. అంతేకాదు, అది కూడా సాధ్యం కాకపోతే మధ్యలో అనవసరమైన ప్రశ్నలు వేసి ఆ ప్రసంగాన్ని ముందుకు పోకుండా చేస్తారు, ముందుకు పోనీయకుండా చేస్తారు కార్మిక దోషం ఉన్న వాళ్ళు.
వినాయక చవితి సందర్భంగా వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో 9 రోజుల మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి తెలిపారు. మూల చైతన్య పిరమిడ్లో నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్ఞానదాతలు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు వినాయక చవితి విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ధ్యానికి గణనాథుని ఆశీస్సులు ఉండాలని, వారి కుటుంబాల్లో ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతి కలగాలని భగవంతుని కోరుతున్నామని తెలిపారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పిఎస్ఎస్ఎం వైజాగ్ ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం కో ఫౌండర్ శ్రీమతి స్వర్ణమాల పత్రి గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు 31న విశాఖపట్నంలోని టీటీడీ కళ్యాణ మండపంలో పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 9:30 నుండి సాయంత్రం 5:30 వరకు జరగనుంది. పత్రిజీ ధ్యాన మహాయజ్ఞంలో సామూహిక సంగీత నాద ధ్యానం, పత్రి మేడం సమక్షంలో 70వ పుట్టినరోజు సంబరాలు నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
PSSM Navanathapuram Armoor ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఆగస్టు 31న అహింస మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఆగస్టు 31వ తేదీ ఉదయం 9 గంటలకు ఆర్మూర్లోని మార్కెట్ యార్డ్ నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా PMC managing director Anand Kumar, PMC trust సభ్యులు భూపతిరాజు, సూరంపల్లి హనుమంతరావులు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కార్యక్రమ నిర్వాహకులు ఆహ్వానించారు.
అందరికీ ఆత్మీయ ఆహ్వానము. జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి యొక్క దివ్య మార్గదర్శకత్వంలో అహింస మెగా శాకాహార ర్యాలీ తేదీ 31/8/2025 ఆదివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. ర్యాలీ ప్రారంభించే స్థలం ఆర్మూర్ కొత్త బస్టాండ్ ఎదురుగా మార్కెట్ యార్డ్ నుండి ర్యాలీ ప్రారంభమవుతుంది. వేదిక క్షత్రియ ఫంక్షన్ హాల్, ఆర్మూర్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా PMC ట్రస్ట్ సభ్యులు ధ్యానగద్దర్ భూపతిరాజు గారు, PMC managing director Anand Kumar గారు మరియు PMC ట్రస్ట్ సభ్యులు సూరంపల్లి హనుమంతరావు గారు విచ్చేస్తున్నారు. రండి, కదలి రండి. మూగజీవాల సంరక్షణ కోసం జరుగుతున్న ఈ ర్యాలీని విజయవంతం చేద్దాం మాస్టర్స్. అందరం చేయి చేయి కలుపుతూ మూగజీవాల కోసం గొంతెత్తి పలుకుదాం. జై ధ్యాన జగత్, జై శాకాహార జగత్, జై పిరమిడ్ జగత్.
విజయవాడ సమీపంలోని కృష్ణానది తీరంలో గల తాడేపల్లి మానస సరోవరంలో ఆగస్టు 31న ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ నాదయోగి గణేష్ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు మానస్ సరోవరం నిర్వాహకులు కళ్యాణ్ రామిరెడ్డి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని శ్రీ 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 కాశిరెడ్డి నాయన మెగా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1న శ్రీ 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 కాశిరెడ్డి నాయన ధ్యాన మహాయజ్ఞం 2 కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆగస్టు 31వ తేదీన ఆళ్లగడ్డ పట్టణంలో ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మెగా శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మీయ అతిథిగా Puttur senior pyramid master Raviraju పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.